కాదు, ఈ ఫోన్ లేదా?
నేను పంపిస్తాను సార్, స్వామికి పంపిస్తాను సార్ నేను.
కాదు, ఆ ఫోన్ తెస్తే సరిపోతుంది కదా ఫోను.
బాబు, లోకలే కదా నువ్వు, లోకలే కదా.
నేను ఇస్తాను. ఆ ఫోన్ తోటి 10 ఫోన్ చేయమని 10 10 10 ఫోన్.
సరే, ఓకే.
సార్ ఒకసారి.
ఫోన్ మీద పడుతుంది.
ఓకే.
ఇది ఆనందం మళ్ళీ వస్తుంది.
ఎవరబ్బా
30,000 ఇదే పోతుంది కదా.
తడిసిపోతే.
పదండి. ఎక్కడ సార్?
ఊర్లో ఉంటారు కదా, విశాఖపట్నంలో హైదరాబాద్లో ఉంటారు కదా, ప్రతి నెల రాలేరు వాళ్ళు. వాళ్ళు 3 నెలలకు ఒకసారి 3 4 12,000 తీసుకోవచ్చు. అసలు హైదరాబాద్ రావాలంటే 1000 రూపాయలు ఖర్చు అయిపోతాయి. అదే 3 నెలలకు ఒకసారి వచ్చారనుకో, 3 నెలలు ఒకసారి 12,000 ఇచ్చేవచ్చు. అది కూడా చెప్పాలి మీరు. దానికి కొంతమంది అని చెప్పి హైదరాబాద్లోని ఎక్కడెక్కడ ఉంటున్నారు.
నన్ను చెప్పారు కదా సార్, పౌతులో ఏంటంటే భర్త చనిపోతే భార్యకి వెళ్ళదు, వెంటనే వీళ్ళే చేయడానికి అవకాశం.
తర్వాత ఇంకోటి, భర్త చచ్చిపోయాడు అనుకో, ఇవాళ మరుసటి రోజు నువ్వు భార్య పైన ట్రాన్స్ఫర్ చేస్తావు. నెక్స్ట్ మంత్ వచ్చేస్తారు. ఇంతకుముందు అప్లై చేసుకోవడం 4-5 నెలలు సంవత్సరం పట్టింది. ఇప్పుడు అలా కాదు, చచ్చిపోయిన మరుసటి రోజునే భార్యకు వచ్చేస్తుంది. తీసుకుంటే భార్యకు వచ్చేస్తుంది. పట్టుదలగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం దీన్ని అందరూ వినియోగించుకోవాలి. మన పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత కూడా ఏ గ్రామానికి ఆ గ్రామానికి ఉంది. ఇవాళ చూశారు, ఈవేళ మన నర్సీపట్నం నియోజకవర్గం ఒకటే తీసుకున్నాను నేను, రాష్ట్రం అంతా తీసుకోవట్లే. నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారు 41,974 మందికి ప్రతి నెల పెన్షన్ ఇస్తున్నాం. ఒక్క నియోజకవర్గంలోనే సుమారు 42,000 మందికి ఇస్తున్నాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి ఇస్తున్నామో ఒకసారి అందరూ గమనించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ ఇప్పటికే సుమారు 40% వరకు పెన్షన్ ఇచ్చేసారు లాస్ట్ మన ఈ ఏరియాలో. అది సాయంత్రానికల్లా మొత్తం అయిపోతుంది. మరి ఈరోజు ప్రభుత్వం తాలూకు నిర్ణయం ప్రకారంగా ఏటి గైరంపేట గ్రామంలో పెన్షన్లు ఇవ్వడానికి నేను స్వయంగా రావడం జరిగింది. చాలా సంతోషం. అధికారులు కూడా గతంలో పెన్షన్లు ఇవ్వాలంటే 2-3 రోజులు పట్టింది. అలాంటిది ఒకే రోజులో మొత్తం టోటల్ పర్సంటేజ్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా, అక్కడే కాదు, అధికారులు స్టాఫ్ అందరూ కూడా ఒకే రోజులో పెన్షన్లు ఇచ్చి ఏ రాష్ట్రంలో లేని విధంగా రికార్డ్ క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో పాల్గొన్నటువంటి నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, అధికారులకు కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 4,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఆ 4,000 రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వెళ్ళిపోయింది. డబ్బులు లేవు. డబ్బులు లేకపోయినప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా 1వ తారీఖుని నేను పెన్షన్ ఇస్తా అన్నారు. 1వ తారీఖుని పెన్షన్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. కానీ ఈ నెల ఈ రోజు ఏమైందంటే రేపు 1వ తారీఖు, రేపు ఆదివారం వచ్చింది. ఆదివారం వచ్చింది కాబట్టి ఒక రోజు ముందే ఇచ్చేవాళ్ళని చెప్పి 30 తారీఖునే రాష్ట్ర వ్యాప్తంగా మనం పెన్షన్ ఇచ్చేస్తున్నాం. ఇది కూడా నాయకులను తెలుసుకోవాలా. భర్త పెన్షన్ తీసుకుంటున్నాడు, భర్త చచ్చిపోయాడు ఈవేళ. మళ్ళీ భార్యకి పెన్షన్ రావాలంటే విడో పెన్షను గతంలో 3-4 నెలలు పట్టింది. ఇప్పుడు మార్చేసాం, జీవో ఇచ్చాం. భర్త చచ్చిపోయిన మరుసటి రోజునే ఆవిడ పెన్షన్కి అప్లై చేస్తే ఆ మరుసటి నెల నుంచి ఆవిడకి పెన్షన్ వచ్చేస్తుంది. ఇంతకుముందు 3 నెలలు 4 నెలలు పట్టింది. ఇప్పుడు అలాగే నెక్స్ట్ డే అప్లై చేస్తే ఆ నెక్స్ట్ మంత్కి పెన్షన్ నుంచి ఆ భర్త ఆ భార్యకి విడో పెన్షన్ వచ్చేస్తుంటుంది. దీన్ని అందరూ కూడా ప్రచారం చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది అనుకున్న ప్రకారం ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నమాట నిలబెట్టుకునే అవకాశం మాకు కూడా ఇచ్చారు. ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. మంచి కార్యక్రమం, దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాము. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ చంద్రబాబు గారు కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలు కూడా మన నాయకులందరూ తెలుసుకొని జనానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏంటి ఆ కొత్త నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు కొంతమంది మన ఏరియా వాళ్ళు శ్రీకాకుళంలోని, విజయవాడలోని, హైదరాబాదులో పనులు చేసుకుంటున్నారు. కానీ పెన్షన్ ఇక్కడ రావాలా? ప్రతి నెల పెన్షన్ రావాలంటే హైదరాబాద్ నుంచి రావాలంటే 1000 రూపాయలు ఖర్చు అయిపోతుంది ఇంటికి రావడానికి.
అదే ఇవన్నీ చంద్రబాబు దృష్టిలోకి వెళ్ళిన తర్వాత చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు. మీ నాయకులు అందరూ తెలుసుకోవాలి. ఎవరైనా సరే హైదరాబాద్లో కానీ దూర ప్రాంతాల్లో ఉండి ప్రతీ నెల రాలేరు కాబట్టి 3 నెలలకు ఒకసారి వచ్చి 3 4 12,000 రూపాయలు ఒకేసారి తీసుకోవచ్చు. ప్రతి నెల రావసలే దూర ప్రాంతాల నుంచి. 3 నెలలకు ఒకసారి వస్తే 3 4 12,000 ఒకేసారి ఇచ్చేస్తారు. ఆ వెసులుబాటు ఇచ్చారు. రెండోది ఏంటంటే.